జడ్జ్మెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి సీరియస్ పాయింట్స్ పోయినా మీరంతా కోఆపరేట్ చేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ రిక్వెస్ట్ ద జర్నలిస్ట్ ఆఫ్ అనంతపురం సిటీ అండ్ డిస్టిక్ మిస్ లైక్ అండర్స్టాండింగ్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బాల సోదరుల బంధువుల మిత్రుల ఎస్సీ వంకికట పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గం వర్గం పై చేస్తా ఉన్నాయి మీరంతా గమనించాలి ఈ విషయాన్ని తెలుసుకోవాలి మిత్రుల ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వాట్ దే ఆర్ గివింగ్ ఇస్ పీనట్స్ మనకి ఇచ్చేటటువంటి జస్ట్ స్పిట్ రైస్ స్పిట్ రైస్ నథింగ్ బట్ ఇంగిల్ వెతులు పడేస్తా ఉన్నారు మీకు వందల వందల నలుగురికే వెతులు జరుగుతూ ఉంది ఈ వందల నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ ని మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ పంచుతారట తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి యాభై తొమ్మిది ఎస్సీ సమంగా పంచుతారట మిత్రులారా ఇదే సాఫ్ క్లాస్ ఇచ్చేసిన అంటే హౌస్ ఇట్ పాసిబుల్ అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నేను ప్రశ్నిస్తా ఉన్నా మనం ఎప్పుడు కూడా రాజ్యాధికార వైపు అన్నెత్తి చూడకోకుండా కంటి చూసినా మనం ఎప్పుడు ఆ ఎంగిల్ విధుల కోసం ఆలోచించే విధంగా ఈ ఎంగిల్ మెత్తుకుల శేషు కోసం ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ పుట్టు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను వ్యక్తుల నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా పొలాల అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్టులో మిగతా కులాన్ని పైకి తీసుకురావాలనుకుంటే yes reservation bench vadi kitchara gani english mitr per to padase itatwa reservation vaatal kosam kottucham anedi correct ani cheppise sandarbhanga telichestha unnan deshartha munatwa mitrara hindi mitrara baai baai soli yes aarakshanarki kanake bahane desh bhar mein sabhi rajnitik partyada shakti ekta ko kamzor karani chahiye is par hame కోసమే ఒట్టుకునే విధంగా మిగిలిపోతాం మిత్రులారాకుంటా ఉన్న చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా చేసేదేముందని ప్రజాస్వామ్యంలో పీపుల్ ఆఫ్ డెమోక్రసీ మనం ప్రశ్నిస్తే మనం కట్టి చూసుకుని వెల్లెట్ లాస్ శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ చట్టాలైనా సరే వెనక్కి తీసుకోవాల్సిందే మరి రైతు చట్టాల విషయంలో వ్యవసాయ చట్టాల విషయంలో మనం అందులో చూసాం రైతులంతా కూడా నార్త్ ఇండియాలో మరి దహనాలు కానీ ప్రజాస్వామ్యం పోరాటం చేస్తే వాళ్ళంతా కూడా మోడీ తోకముచ్చుకుని వెనకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా అన్ని రాజకీయ పార్టీలు మా సమాజ కూడా టార్గెట్ చేసి చేస్తా ఉన్నాయి మోడీ గారు అయితే మరి పరుగు ఈ దేశంలో ఎస్సీ ఇస్తూ ఉన్నటువంటి పదమూడు ఎస్సీ కులాలు కూడా డెవలప్ అయినటువంటి పొలాన్ని పూర్తిగా తొక్కేసే కార్యక్రమం ఇది ఎందుకంటే మనం ఇప్పుడు కూడా అలాగే మరి అన్ని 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 భాషల్లో రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి నోటికి ఇది దళితుల ఐక్యతపై రాజకీయ కొంత మోడీ బీజేపీ కలిసి చేస్తున్నట్టు కుట్ర దీనిలో చంద్రబాబు భాగస్వామ్యం విషయాన్ని మీరందరూ మీ మీల ఎట్టి పరిస్థితుల్లో